ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మామా.
రేయ్, ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా?
అడ్డంగా ఆపుతాను, నిలువుగా ఆపుతాను, నీదేం పోయిందా?
ఏయ్, ఏంటి మా ఏరియా గురించి సీనేస్తాను చీరేస్తాను అనుకున్నావు? బండి తీరా.
Hello Sadhana madam pickup point ఇదే, బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డరు.
బ్రో, ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రో. నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో, మనం పండగ చేసుకోవచ్చు.
రేయ్, డ్యూటీకి వెళ్ళాలి, బండి తీరా.
హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు.
నీ అబ్బరే, అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు. బండి తీ, లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా.
హలో తప్పుకోండి, మేడం వస్తున్నారు.
ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకుని వస్తున్నారు?
కానీ ఇద్దరు చుని వేసుకోలేదు బ్రో.
ఒకటే బ్యాడ్ స్మెల్. ఏమ్మా మన లెవెల్కి ఇక్కడ ఉండాలా చెప్పు?
వద్దు, వెళ్ళి వల్లకాడులో ఉండో.
అమ్మా వాడిని వదిలేయమ్మా, మనలాంటి వాళ్ళు గచ్చిబౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా.
చచ్చిపోయే వయసులో గచ్చిబౌలి అంట.
హే అలెక్సా, ప్లే నాతో పెట్టుకుంటే.
అలెక్సా ఎవరా ఫిగర్?
అలా నాన్న సెకండ్ సెటప్ అయ్యి ఉంటది.
సూపర్ అమ్మా. ఆవో ఆవో బేటా.
నీకుందిరా రే. మేము కష్టపడ్డాం నాన్న, కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది.
Let's take a selfie.
దాని ముందు మేమే తోపని చూపించాలనుకున్నాం. తిరునాళ్ళకి ఐదు వేలు ఇచ్చాం. ఫ్లెక్స్ ఎలా ఉంది? మాసుగుందా?
ఉంది ఉంది. రే ఒట్టి పంచర్ అనేయొచ్చుగా, అదేంట్రా పంచర్ అనే పంచర్?
నువ్వు పటాస్ అనే శక్తి అనేసుకున్నావు, నాకు రెండో పేరు లేదు, అందుకే పంచర్ అనే పంచర్.
ఇప్పుడు తెలుసుది ఏరియాలో ఎవరు లెవలో. మన
వారిని అంబలి పోయడానికి పదివేల రూపాయల సాధన షా. ఈవిడ గారు ఏం పెద్ద సాధించేసిందనే.
ఆవో బేటా. ఇదిగో అమ్మా. సాధనా మేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు. అందరూ రెడీయా? Ready, two, one.
తిరునాళ్ళలో అమ్మలు తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను. నా బాస్ విదేశాలకు వెళ్లినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి, ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్లారు.
పని మొదలెడదాం.
దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగిలించాం. అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు.
మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా?
షాక్ ఏం చాలు.
మీ ఆఫీస్ లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కనిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సీఎంఐ ఇన్ఫార్మర్స్.
సార్, వీళ్ళు నా ఇంటి పక్కనే ఉండే పోకిరి వెధవలు, నయా పైసా కూడా పనికిరారు. సెవెంటీకే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు.
బాబా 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 బాబా.
గట్లనా? గది నీ పాయింట్ ఆఫ్ వ్యూలా, నా పాయింట్ ఆఫ్ వ్యూలా గళ్ళు గుడ్ ఇన్ఫార్మర్స్.
నమస్తే నమస్తే.
ఇట్లా చూడు, ఏంటిది?
ఓకేనా?
హ్యాండిల్ ఇన్స్పెక్టర్.
ఆ కనిపించకుండా పోయినా మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్. దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా? My intelligent informers.
ఎన్నైనా చెప్పండి సార్, నేను వాళ్ళతో వెళ్ళను.
ఇట్లా చూడు, నీ మీద పడ్డ దొంగనే ముద్ర. పోవాలనా వద్దా? ఎక్కువ సోసాయించొద్దు.
ఆ పోవాలి.
గట్లయితే నువ్వు గాలితో కలిసి ట్రావెల్ చేయాలి. ఏమంటున్నా?
సెవెంటీ కే జీతం మనల్ని ఎంత పరిశాన్ చేసింది. ఆ సెవెంటీ కేని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా. అంబలక్కడి జుంబా,
జంబలకిడి పంబ.
రే, దొంగ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా?
మేము ఎవరనుకున్నాం? Police informers. మేము ఎక్కడికి పిలిచినా నువ్వు రావాలి. వచ్చే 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 వచ్చే.
అనా జ్యూస్ ఎంతనా?
రెండు వందలు.
రెండు వందలు గ్లాస్తో అయితే
ఐదు వందలు.
ఓ కరెక్ట్ గా ఉంటుందిరా. Sorry cylinder.
ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ శాలరీ సెవెంటీ కే కాదు, సెవెన్ కేనే. ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి.
సర్టిఫికెట్స్ ఇవ్వడంట. పటాస్ పంచర్.
ఎవరో ఎవరో వస్తున్నా ఉండు.
కనపడకుండా పని చెక్కు.
డోర్ తెరచుడా నీ పాటి నువ్వు వచ్చేస్తా.
ఏంటిది?
ఇదా, ఇది పంచలేడు. వాడు బేసిక్లీ ఒక స్పోర్ట్స్ పర్సన్. వాడికి మ్యాన్ ఆఫ్ the match వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని.
ఏ స్పోర్ట్?
అది పబ్జి. పబ్జి.
పబ్జి నీకు స్పోర్ట్?
మరే దూకుతున్నారు, పరిగెడుతున్నారు, తరుగుతున్నారు, కాలుస్తున్నారు, స్పోర్ట్సే కదా.
ఆహా, మరైతే ఎందుకని చెక్ మీద నీళ్ళనని మా బాస్ పేరు రాసుంది?
అలా రాసుందా? ఆయన ఇచ్చుంటారు, రాసుంది.
చెక్కుని కొట్టేసి నాటకాలు ఆడుతున్నారా?
ఏంది ఒకటే సౌండ్? ప్రశాంతంగా కక్కుసులో కూడా కూర్చోనీరా. ఏ ఆడంతలా చెప్తున్నాడు కదా, కొస్సల మీద కొస్సలు వేస్తున్నావు. పగలు రాత్రి చూడకుండా తిరిగా మమ్మల్ని అనుమానిస్తా? నమ్మపోతే ఎలా? కక్కుస్ కప్పు మిలమిల మెరుస్తాందా? ఏంటి చేస్తున్నా? మెయింటెనెన్స్.
ఇది కక్కూస్ కప్ కాదురా, నా బాస్ కప్. ఆయన సెంటిమెంట్ కప్. దీన్ని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాను రా.
బ్రో కనిపెట్టేసింది బ్రో.
తన్ని విసిరిపోరే, నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అయ్యా బ్రో, సారీ బ్రో.
తిరిగి రాకు, దుబాయ్.
రే, అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా? ఉండండి రా, పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను.
రమ్మను. అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ముందు చూపించనా? ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఆ? ఆ, ఇదిగో పట్టుకొని చూడు, చాలా బాగుంటది.
ఏ ఓనర్, నీకు అసలు కొంచెమైనా మనసాక్షి ఉందా? కొంచెమైనా బుద్ధుందా?
ఆ, ఆ.
అదే ఉంటే బండ ఎందుకు మేనేజర్ని చేస్తావు? కడగమంటున్నాడు, చిమ్మమంటున్నాడు, అంతేకాకుండా నీకొచ్చిన కప్పుల్ని తుడవమంటున్నాడు.
అవును, ఏరియాలో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవే.
వాటిని దొంగిలించి తూకానికి
అదిరిందా? రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం. మేము పోలీసులతో చెప్తాంగా, మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే. నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు, మేనేజర్కేమో నీ మీద అనుమానం, పోలీసులు ఈజీగా నమ్మేస్తారు. రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నిన్ను లాక్కొని తీసుకెళ్తారు. తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన షా ఆర్మీ, వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చల్లుతారు. ఉద్యోగం వచ్చిందని బలుపుతో ఎన్నాట్లాడావు, అందుకే అలా చేసాం. అర్థమైందా? నువ్వు మాతో ఆడుకున్నావు, బదులుకు మేము నీతో ఆడుకున్నాం, అంతే. అబ్బా ఏంటా లుక్? ఓయ్ సిలిండర్,
బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు.
ఐదు లీటర్ల చిక్ షాంపు ఉంది, ఇమ్మంటావా?
వద్దన్నా, ఒక్క రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.
బ్రో, ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా?
ఆ, ఏరియా బోసిపోయినట్టుందా? అవును బ్రో, బోసిపోయింది. ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావే.
ఏంటి ఫీలింగా? అంత సీనే లేదు, మన కళ్ళలోంచి నీళ్లు కారో బ్రో, నో సెంటిమెంట్స్.
బ్రో అటు చూడు, సీనల్ రాణి పాత బస్తీ కుర్రాలతో మాట్లాడుతుంది బ్రో. వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో? మన మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో.
మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం. ఏ సాధన, ఏయ్, వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావు?
ఇదిగో. రే, అదెందుకురా మీకు? మీ వల్లే నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి. వీళ్ళ సర్టిఫికెట్స్ ని దొంగిలించి తెస్తామని చెప్పారు. నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది, one lakh salary, certificates must. అడిగితే ఎలాగో ఇవ్వరు, అందుకే.
ఆ ఫైల్ ని మేమే తెచ్చిస్తాం, వాళ్ళు పంపించే. మా వాళ్ళేగా నీకు ఈ పరిస్థితి, మేమే తెచ్చిస్తాం, వాళ్ళు పంపించే. ఏంటి సిలిండర్ ఆలోచిస్తుంది?
ఒక్క నిమిషం.
యా.
రే పోండ్రా.
పో పో.
పోన్రా.
యాక్చువల్లీ పంచర్ what
ఏంటి మాకు వచ్చిన పార్టీని మీరు లైన్ లో పెడుతున్నారా?
హలో బ్రదర్, నీలాంటోళ్ళ నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం. బయలుదేరు బయలుదేరు, మా ఏరియా పిల్లని మేము చూసుకోలేమా? పోర్రా. ఏ మావా?
ఏంటి ఏరియా గీరియా అంటున్నా? మాతో పెట్టుకున్నావు అనుకో.
ఏంటి బ్రో ఎస్కేపా? ఏ బాగా చూసుకోండి, కుంగ్ ఫు అంటే ఏంటో తెలుసా? మా బ్రో బ్లాక్ బెల్ట్.
రే బావా, ఏంట్రా గారడి చేస్తున్నాడు? ఒక్కడేద్దాం.
నీ అయ్య రారా.
బ్రో భయపడిపోయారు బ్రో.
అంత భయం ఉండాలి.
నీకుందిరా.
ఏ, ఇప్పుడే చూసుకోరా, తర్వాత ఎందుకు? ఏ, పోలీసు పోలీసు.
ఏడొకడు.
సార్, అక్క బాగుందా సార్?
ఏందమ్మా, ఇద్దరు మంచి దోస్తులైనట్టున్నారు.
అవును సార్. ముస్తఫా ముస్తఫా.
ఇడిచిపెట్టకు, చాలా బ్రిలియంట్ బాయ్. ఆడియో తీఫుని పట్టుకోకుండా నిద్రపోడు.
అయితే చివరి వరకు తమరు పట్టుకోరు.
మనోని మకంలో కళ తాండమాడుతుందిలే.
ఏని ఏరియా ఇన్స్పెక్టర్ గా ఉన్నంత వరకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు మావా.
Correct bro.
చూడు పటాసు, సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్ చేసి వచ్చేసి.
యా.
నా ఫైల్ మాత్రం మిస్ అయితే డౌట్ వస్తుంది.
బ్రో అమ్మాయి సైలెంట్ అయినా థాట్స్ వైలెంట్ బ్రో.
ఓ అర్థమైంది అర్థమైంది. అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగలెట్టేసి వచ్చేసారు.
ఇదేగా నీ ఫైలు, ఇదిగో.
Thank you.
పర్లేదు, ఉద్యోగం వెంటనే మానేయకు సరేనా? కొద్ది రోజులు వెళ్ళి నిదానంగా మానేస్తే డౌట్ రాదు, ఓకేనా? పిలిచావా?
లేదే.
పర్లేదు గానీ పంచరేమో మావ నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా, తనకి నీ మీద ఫీలింగ్ వస్తుందేమో జాగ్రత్త అన్నాడు. Cylinder basically I don't like all this nonsense.
ray పోరా.
Cool buddy, thank you.
రేయ్ ఆ లుక్ ఏంట్రా, పోరా.
మావ నాకు లెమన్ జ్యూస్. ఆ పోరు నన్ను పోరా అంది.
వద్దొద్దు, కంప్లైంట్ ఏమొద్దు సార్, ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం.
నిలన్, నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను. ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లుంది. ఆ తర్వాత అక్కడి నుంచి దేజా జైలుకు మార్చారు. ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను. Hello,
Retired commissioner Gangadhar sir.
అవును మేడం, చెప్పండి.
సార్, మీరా కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్, తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది.
Thank you. Nilan, తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది. నువ్వు అనుమానించింది కరెక్టే, వచ్చింది కన్యాకుమారే.